హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే. నా పేరు రాజు, మీరు చూస్తున్నది ధరణి అసోసియేట్ ఆఫ్ ఛానల్. ఈరోజు మీ ముందుకు ఒక మంచి ఆక్షన్ ప్రాపర్టీ అయితే తీసుకురావడం జరిగింది. దీని యొక్క పూర్తి వివరములు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళినట్లయితే మద్దిలపాలెం పిఠాపురం కాలనీలో ఈస్ట్ ఫేసింగ్ కలిగినటువంటి 500 స్క్వేర్ యార్డ్స్ ఓపెన్ ప్లాట్ అయితే ఆక్షన్ రావడం జరిగిందండి. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, అదే దాని సరౌండింగ్స్ కూడా చాలా బిల్డింగ్స్ అయితే ఉన్నాయి, కమర్షియల్ కాంప్లెక్స్ కూడా ఉన్నాయి. దీని రోడ్ గమనించినట్లయితే ఫ్రంట్ రోడ్ వచ్చేసి 40 ఫీట్ బ్లాక్ టాప్ రోడ్ అండి. చూస్తున్నారు కదా, దీని ఊరు చుట్టూ కూడా చాలా మంచి బిల్డింగ్స్ అయితే ఉన్నాయి. రోడ్డు కూడా చాలా బాగున్నది. దీని రిజర్వాయర్ ప్రైస్ వచ్చేసి బ్యాంకు వారు 3,85,88,00,000గా అయితే నిర్ణయించారు. చూస్తున్నారు కదా, కార్లు బ్యాక్ సైడ్ ఏదైతే కనిపిస్తుందో అదేనండి ఓపెన్ ప్లాట్. ఫేసింగ్ కూడా మంచిదండి, ఈస్ట్ ఫేసింగ్. ఏరియా కూడా చాలా మంచి ఏరియా అండి. ఈ ప్లాట్ అనేది కన్స్ట్రక్షన్ పర్పస్ కానీ లేదా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కానీ చాలా అయితే చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, ఇవే ఎగ్జాక్ట్లీ మనకి మద్దిలపాలెం సిగ్నల్ పాయింట్కి అయితే వెళ్తుందండి. దాని లెఫ్ట్ సైడ్లోనే మనకి సిఎంఆర్ సెంటర్లో ఉంటుంది, రైట్ సైడ్లో వచ్చేసి మనకి మద్దిలపాలెం కాంప్లెక్స్ ఉంటుందండి. ఈ ఏరియా అనేది చాలా మంచి ప్రైమ్ ఏరియా అండి. దీని సరౌండింగ్స్ అయితే ఎంవీపీ కాలనీ, మద్దిలపాలెం, అదేవిధంగా కాంప్లెక్స్ అది ఉన్నాయండి. చూస్తున్నారు కదా, మీకు ఆ కనిపిస్తున్న వాల్ అయితే మనకి ఏయు ఇంజనీరింగ్ కాలేజ్ వాల్ అండి అది. ఇది కూడా మనకు 40 ఫీట్ రోడ్ అండి. చూస్తున్నారు కదా, ఇది స్ట్రైట్ అవే మద్దిలపాలెం సిగ్నల్ పాయింట్కి అయితే వెళ్తుంది. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇవ్వండి సార్, మాకు అది చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇదేనండి అవే. ఇది కానీ మీరు ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాలనుకున్నట్లయితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి సార్. పూర్తి వివరాలు అయితే తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆక్షన్లో కూడా ఎలా పార్టిసిపేట్ చేయాలి అన్నీ కూడా దగ్గరుండి చూసుకుంటాము. చూస్తున్నారు కదా, ఫ్రంట్ ఏదైతే కనిపిస్తుందో అది మద్దిలపాలెం సిగ్నల్ పాయింట్ అండి. ఈ లెఫ్ట్ సైడ్లో మీకు సిఎంఆర్ సెంటర్ కనిపిస్తుంది చూడండి సార్. చూస్తున్నారు కదా సిఎంఆర్ సెంటర్లో. ఈ రైట్ సైడ్లో వచ్చేసి మనకి కాంప్లెక్స్ అండి. చాలా అంటే చాలా మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా అండి. Thanks for watching sir.